Welcome to me Ramalakshmi అండి. ఈరోజు మనం పెసరపప్పుతో ఆకుకూర పప్పు చేసుకుంటున్నామండి. అది ఒక పెసరపప్పు ఒక కప్పు తీసుకున్నాము, శుభ్రంగా కడుక్కొని మనం కుక్కర్లో వేసుకుంటున్నామండి. ఆ కందిపప్పు రుచి వేరే, పెసరపప్పు రుచి వేరే అండి. ఆకుకూరలు పెసరపప్పు భలే టేస్ట్ ఉంటుందండి. ఈ పెద్దపాయల ఆకులని ఆకులు ఆ ఆకు పప్పు కూర భలే బాగుంటుంది. అది రెండున్నర గ్లాసు నీళ్ళు తీసుకున్నానండి. ఆ వేసిన గ్లాస్తో రెండున్నర గ్లాసు పెసరపప్పు తీసుకున్నానండి. ఆ పప్పుకి ఆ వాటర్కి బాగా కరెక్ట్గా సరిపోద్దండి. అది ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఒక చిన్న మామిడి దెబ్బ కూడా తీసుకున్నానండి. మామిడికాయ వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది పప్పుచారులో, ఆకుకూర పప్పులో. ఏ కూరలో అయినా కొంచెం మామిడికాయ పడితే బాగుంటుంది. ఈ కాలం మామిడికాయల కాలం కదా, అందుకని కొంచెం మామిడికాయ, టమోటా తీసుకున్నానండి. పచ్చిమిర్చి మూడు సిలికలుగా కోసేసుకొని వేసుకొని అది ఆకుకూర బాగా ఒలుసుకొని నీట్గా కడిగి తీసుకున్నానండి. ఆ ఆకుకూర చాలా మంచిదండి. మన తోటకూర కాడికి కూడా ఇది మంచిది, బాడీకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. పప్పు బాగా మెత్తగా నాలుగు విజిల్లు వస్తుంది. నాలుగు విజిల్లు వచ్చాక తీసి మెత్తగా ఉడికిపోయిందండి. బాగా పెసరపప్పు మెత్తగా ఉడికితేనే బాగుంటుంది. కందిపప్పు కొంచెం లైట్గా ఉడికినా మంచి టేస్ట్ ఉంటుంది. ఈ పప్పు ఏంటంటే మెత్తగా ఉడకాల, ఉడితే కానీ బాగా కమ్మగా ఉండదండి. అది రెండు స్పూన్లు హాఫ్ స్పూన్లు ఉప్పు వేసుకున్నాను. మెత్తగా ఎనిపేసుకొని కొంచెం అనుకనుగ్గా గుజ్జు గుజ్జుగా చేసుకుంటే మనం అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా భలే బాగుంటుందండి. రాగి సంగటిలోకి కూడా ఎంతో బాగుంటుంది. చూడండి, చింతపండు కొంచెం ఒక్క ఉసిరికాయ చింతపండు పిసికి అన్నీ తీసుకున్నాను, పులుసు తీసి వేసినానండి. పప్పులో వేస్తే సరిగ్గా పప్పు ఉడకదు తొందరగా అని చెప్పేసి అట్లా వేసాను. అదిగో చూడండి, బాగా గంధంలాగా ఎదిగి మెదిగిపోయింది. ఈ ఆకుకూర చాలా కమ్మగా ఉంటుందండి. తోటకూర కాడికి కూడా మంచిది. తోటల్లో మనకి ఎల్లవగా ఉంటుంది. చాలల్లో మనం మిద్దె మిద్దె మీద కుంపట్లల్లో మనం చెట్లు నాటుకుంటాం కదా, వాటిల్లో కూడా వస్తుంది ఈ ఆకు. ఈ ఆకు ఎంతో టేస్ట్గా ఉంటుందండి. అది చెనక్కాయ నూనె తీసుకున్నానండి, గానిగాయలు ఒక మూడు స్పూన్ల దాకా తీసుకున్నాను. ఆ ఆయిల్ మంచి రుచి అండి. చెనక్కాయ నూనె కొంచెం వేసుకున్నా ఎంతో కమ్మదనాన్ని ఇస్తుందండి పప్పుచారులోకి. కొన్ని మెంతులు ఆవాలు తీసుకున్నాను. అది జీలకర్ర ఒక స్పూన్ తీసుకున్నానండి. ఇప్పుడు పచ్చెనపప్పు మినపప్పు రెండు కలిపేస్తున్నాను, అవి అవి వేసుకుంటున్నాను. ఇది బాగా దోరలుగా ఏం చేసుకోవాలండి, తిరగమాత బాగా ఎర్రగా బ్రౌన్ కలర్లో వస్తేనే తిరగమాత మనకు మంచి టేస్ట్ ఉంటుంది కూర కూడాను. అది తెల్లవాయలు వేసుకున్నానండి. ఒక ఐదు ఆరు తెల్లవాయలు కూడా తట్టేసి వేసాను. మంచి రుచిగా ఉంటుంది తెల్లగడ్డ పడితేను. చూడండి, రెండు గడ్డలు ఎర్రగడ్డలు మోయినమైన గడ్డలు తీసుకొని కోసి పెట్టుకున్నాను సన్నగాను. ఇప్పుడు మనం ఎర్రగడ్డలు కూడా తిరగమాతలు వేసుకుని మంచి బ్రౌన్ కలర్లో వచ్చేటట్టుగా వేయించుకోవాలండి. ఎండుమిర్చి మూడు అడ్డం దుంచేసే వేసాను. దాంట్లో ఏంటంటే మిరపగింజలు ఉంటాయి కాబట్టి మిరపగింజలు మంచి రుచి వస్తుంది పప్పు చారులో. బాగా తిరగమాత ఏగుతుంటే మంచి వాసన వస్తుందండి. అదిగండి, ఎర్రగడ్డలు సన్నగా కోసి చేత్తట్టు నలిపేసి వేసుకుంటే తొందరగా ఏగుతుంది కూడా బాగా.
చూడండి, మేము ఎక్కువ ఈ పప్పు కూర ఎక్కువ సంగట్లోనే వేసుకుంటామండి. సంగటి చపాతీలోనైనా అన్నం కాడికి కూడా సంగటిలోకి అయితే మంచి ఇష్టంగా ఉంటుంది. అప్పుడప్పుడు చేసేసుకుంటాం ఈ ఆకుతోను. ఈ ఆకు బాగా గుజ్జు గుజ్జుగా పప్పు కూర చేసేసుకొని సంగటి చేసుకున్న నైట్ చపాతీలోకి కానీ ఎంతో రుచిగా ఉంటుందండి ఈ ఆకు. నాలుగైదు మెంతులు కూడా వేసినాం కాబట్టి ఎంతో బాగా రుచిగా మంచి వాసన వస్తుంటుంది. తిరగమాత యాగుతున్నా మనం తిరగబోసిన పడక కూర కూడా మంచి స్మెల్ ఉంటుందండి. మీడియం మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలండి. ఎక్కువ మంట పెట్టినా కొంచెం పప్పులు అవన్నీ మాడిపోయినట్టుగా అవుతాయి. అందుకని సిమ్లో పెట్టుకొని నిదానంగా వాటిని వేయించుకుంటున్నానండి. ఆకుకూర పప్పు వారానికి ఒకసారి రెండు సార్లు చేసుకోవాలండి. మన హెల్త్కి చాలా మంచిది ఆకుకూర పప్పు. అదిగోండి కరివేపాకు. బాగా బ్రౌన్ కలర్లో తాలింపు బాగా వేగితే మంచి రుచి వస్తుంది కూరకి మనకు. చూడండి వచ్చింది బ్రౌన్ కలర్. ఆ కలర్లో వస్తే మంచి రుచి ఉంటుందండి కూర. ఆయిల్ కూడా పెద్దగా వేయలేదండి, మౌనంగానే వేసాను. శనక్కాయ నూనె కాబట్టి మంచి బాగా రుచి వస్తుందని చెప్పేసి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కూర. కొంచెం వాటర్ తీసుకొని ఆ బాండెట్లు అట్టు అనుకొని దాంట్లో పోసేసుకుంటే కొంచెం కొత్తిమీర. చూడండి ఈ ఆకుకూర పప్పుచారు, పప్పు అంటూ పప్పుచారు లైట్గా పప్పులాగా ఎంత రుచిగా ఉంటుందో ఈ ఆకుకూర పప్పు. చూడండి ఎంత కమ్మదనంగా ఉంటుందో. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి తప్పనిసరిగాను.